తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక మాంద్యం తలెత్తనుందా అంటే అవునని తెలుస్తుంది. ఒకరేమో కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్లు వృధా చేసినట్టుగా ఇప్పుడు బయటపడుతున్నది. తెలంగాణ రాష్ట్ర మిగులు బడ్జెట్ రాష్ట్రం అప్పులతో కుదేలైందని ఆర్థిక రంగ నిపుణులు ఇప్పటికే సెలవిచ్చారు. తెలంగాణ రాష్ట్రం అప్పుల నుండి బయటపడాలంటే కనీసం 25 సంవత్సరాలు పట్టవచ్చని లెక్కలు తెలుపుతున్నాయి. అధికారమే పరమావధిగా పార్టీల నాయకుల తీరు రాబో రోజుల్లో చెప్పుకోలేని ఆర్థిక పరిస్థితిని ఎదురవుతాయని అంటున్న మేధావులు. ఉచిత పథకాలు ప్రజలకే గుదిబండగా మారుతుందని తెలుస్తుంది. ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలంటే ప్రజలను కుటీర పరిశ్రమల వైపు మళ్లించి తర్ఫీదు కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందంటున్నారు. చిన్న పరిశ్రమలకు ప్రోత్సాహం కల్పిస్తూ కొన్ని సంవత్సరాలు ప్రజలను వారి మానవ వనరుల శక్తిని మళ్లిస్తే సాధ్యమే అంటున్న ప్రణాళిక రంగ నిపుణులు. Syria, Korea, Singapore, Japan, China, Hong Kong, Taiwan లాంటి దేశాలు ఎలక్ట్రానిక్ రంగంలో పెద్ద విప్లవం తెచ్చి ప్రపంచాన్ని శాసించిన విషయం విదితమే. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చిన ఎలక్ట్రానిక్స్ తైవాన్ ప్రపంచ అగ్రగామిగా చిప్స్ తయారీ రంగాన్ని శాసిస్తున్నది. భారత్లో, తెలంగాణలో మానవ వనరులను తీర్చిదిద్దే శాశ్వత ఆర్థిక పరిస్థితులను అధిగమించవచ్చని, చక్కబెట్టవచ్చని తెలుస్తున్నది. ప్రస్తుతం రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల్లో ఇచ్చిన హామీ, రైతులు చేసిన రుణాల మాఫీ, ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉపయోగంలో లేని భూములను బ్యాంకులో కుదవపెట్టి ఆగస్టు లోపల రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలనే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తలమునకలై ఉందని తెలుస్తుంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో కేసీఆర్ లక్షల కోట్ల అప్పులు చేయడంతో ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థికంగా ముడిపడి ఉన్న పథకాలను, విద్యార్థుల ఫీజు మాఫీ లాంటి పెద్ద అప్పులను తీర్చాలనే ప్రయత్నం చేయడానికి ఆర్బీఐతో, బ్యాంకులతో చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వానికి రాబడి తక్కువ, ఖర్చులు ఎక్కువగా మారడంతో ఆర్థిక లోటును ఏ విధంగా పూడ్చుతూ ఆర్థికంగా ఏ విధంగా కోలుకొని పనిచేయాలో వేచి చూడాల్సిందే అంటున్న రాజకీయ నాయకులు. రాజకీయ నాయకుల వైఖరి అధికారమే పరమావధిగా విషయం కంటే ఆర్థికంగా రాష్ట్రాన్ని పరిపుష్టి కల్పించే చర్యలు చేపట్టలేదంటే రాబో కాలం కష్టకాలమే అంటున్న నిపుణులు. చూడాలి మరి, రాజకీయ నాయకుల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలంటున్న నిపుణులు.